నేను గుంటూరులోనే చదువుకున్నాను. నేను జర్నలిజంలో వెళ్ళటానికి గుంటూరులో జరిగిన సభలు, సదస్సులు, సమావేశాల్లో సమావేశాలకు హాజరవడమే కారణం. నేను నిజానికి ఇంజనీరింగ్ కోసం ఇక్కడికి వచ్చాను. కానీ ఇంజనీరింగ్ శిక్షణ పొందుతూ ఇక్కడ జరిగే ఒక మేధో మదన కార్యక్రమాలు చాలా వాటికి హాజరయ్యి నా దశ మారిపోయి జర్నలిజంలో ప్రవేశించడానికి ఈ గుంటూరే కారణం. ఈ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ స్వర్ణోత్సవ రజతోత్సవాలు జరిగినప్పుడు అన్ని కార్యక్రమాలకు హాజరయ్యాను. నేను విద్యార్థినప్పుడు ఇంటర్మీడియట్ చదువుకుంటున్నాను. అట్లనే పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి మహానుభావులు కూడా ఇదే హాల్లో వారిని చూశాను, విన్నాను. ఇంకా చాలామందిని చాలామంది గొప్పవాళ్ళు, నీలం సంజీవ్ రెడ్డి గారు, బాబు జగజ్జీవన్ రామ్ గారు, ఇందిరాగాంధీ గారు, మొరార్జీ దేశాయ్, వాజ్పేయి, అడ్వానీ, ఇట్లాంటి మహామహులందరూ Gandhi park, police parade grounds, ఈ హాల్లో ఇవన్నీ కూడా విని ప్రేరణ పొంది నేను జర్నలిజంలో ఒక ఓనమాలు దిద్దుకోవడానికి ఉపయోగపడింది. నేను ఇక్కడి నుంచి నేరుగా ఇక్కడ ఏసీ కళాశాలలో చదువుకున్నాను. ఇక్కడ చదువుకున్న తర్వాత నేరుగా ఈనాడు జర్నలిజం స్కూల్లో ఒక ట్రైనీ జర్నలిస్ట్గా అవకాశం వచ్చి అక్కడే శిక్షణ పొంది ఈనాడుతో ఈనాడులోనే గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ప్రయాణం సాగిస్తున్నాను. రామోజీరావు గారు ఒక విశ్వవిద్యాలయం. ఆయన ఇక్కడ చాలామంది ప్రముఖులు పేపర్ చదవడం ద్వారా, రామోజీరావు గారితో వ్యక్తిగత సంబంధ బాంధవ్యాలు ఉండటం ద్వారా రామోజీరావు గారి గురించి తెలుసు. కానీ రామోజీరావు గారితోటి గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా కలిసి ప్రయాణం చేస్తున్న వారి శిష్యరికంలో ఉన్నటువంటి నాకు వారి వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఇక్కడ ఉన్నటువంటి చాలామందికి, ముఖ్యంగా యువత ఇక్కడ తెలియజేస్తే కొంతైనా వాళ్ళు అంత గొప్పవాడు ఎలా అయ్యాడు అనే విషయాన్ని తెలుసుకొని వారు కూడా తమ జీవితాల్లో అన్వయించుకుంటే అవి ప్రయోజనం కలుగుతున్న ఉద్దేశంతో నేను దగ్గరగా చూసినటువంటి వ్యక్తి దాదాపు రెండు వేల ఐదు వందల సుదీర్ఘమైనటువంటి సమావేశాల్లో రామోజీరావు గారితో పార్టిసిపేట్ చేశాను. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి నేను ఒక క్వాలిటీ సెల్ ఇన్ఛార్జిగా రామోజీరావు గారు ఎక్కడ ప్రయాణం చేస్తే అక్కడికి వెళ్ళి అక్కడ సమీక్షా సమావేశంలో పాల్గొనే అదృష్టం కూడా నాకు కలిగింది. నేను ఈనాడు జర్నలిజం స్కూల్ ప్రిన్సిపల్గా ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఉన్నాను. సో అది కూడా నాకు ఒక చాలామంది విద్యార్థులు కొత్తగా తెలుసుకోవడానికి కూడా చాలా నేను ఒక విద్యార్థిగానే నేర్చుకున్నాను అక్కడ. సో అందుకని రామోజీరావు గారి జీవితంలో ఉన్నటువంటి మేలు గుణాల గురించి నేను ఎక్కువ చెప్పను, ఎందుకంటే రామోజీరావు గారి విశ్వవిద్యాలయం అని చెప్పాను కదా, ఆయన గురించి ఒక రోజంతా మాట్లాడచ్చు, అంటే మైన్యూట్ డీటెయిల్స్లోకి వెళ్తే. కానీ రామోజీరావు గారిలో ఉన్నటువంటి మూడు గుణాల గురించి, ఆయన క్రమశిక్షణ, ఆయన సాహసం, ధైర్య సాహసాలు, ఆయన విశ్వసనీయత, ఈ మూడు గుణాల గురించి నాకు తెలిసినటువంటి అంశాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇవి చెప్పే ముందు ఒక వ్యక్తి ఎట్లా ఉన్నతికి ఎదుగుతాడు అనే దానికి పుల్లారెడ్డి గారు, మన జి పుల్లారెడ్డి స్వీట్స్ వ్యాపారం చేసే పుల్లారెడ్డి గారు పంతొమ్మిది వందల నలభైలో యాభైలో కర్నూలు బస్టాండ్లో మజ్జిగ అమ్మేవారు. ఆయన చాలా గొప్పవాడైపోయి ఇప్పుడు హైదరాబాదులో సేల్స్ ట్యాక్స్ ఉన్నప్పుడు ఎక్కువ సేల్స్ ట్యాక్స్ పే చేసే మొదటి వ్యక్తి, రెండో వ్యక్తులు రామోజీరావు గారు, పుల్లారెడ్డి గారే. పుల్లారెడ్డి అంత గొప్పవాడు అవటానికి కారణాలు వాళ్ళ స్ఫూర్తి ప్రదాత కసిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పారని వాళ్ళ పుల్లారెడ్డి స్వీట్స్కి ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక పట్టం కట్టి ఉంటుంది. చిన్న విషయాలు, నీ ముడి సరుకులు నువ్వే కొని తెచ్చుకో, చిన్న విషయం. అంటే ఒక వ్యాపారంలో వృద్ధి రావడానికి, ఒక ప్రజా జీవితంలో ఒక ప్రాచుర్యం పొందడానికి నీ ముడి సరుకులు నువ్వే కొని తెచ్చుకో. జోకే అప్పుడు ఒక తులం పోయినా పర్వాలేదు, తక్కువ జోకకు, అంటే తూకం వేసేటప్పుడు. పాకశుద్ధి ఎంత ముఖ్యమో వాక్శుద్ధి కూడా అంతే ముఖ్యం. మామూలుగా స్వీట్స్లో దాన్ని ప్రాసెసింగ్, దాన్ని బాగా వంట చేయడానికి, స్వీట్ బాగా తయారు చేయడానికి పా పాకం పట్టడం, దాంతోపాటు వాక్శుద్ధి కూడా ముఖ్యమే. అదే మొన్న ఎప్పుడో వారం క్రితం చేసినటువంటి స్వీట్ని నిన్ననే వచ్చినాయి, ఇవాళ ఉదయం వచ్చినాయి అని చెప్తారు. పాకశుద్ధి ఎంత ముఖ్యమో వాక్శుద్ధి కూడా అంతే ముఖ్యం. నువ్వు తినేదే నీ పని వాళ్ళకు పెట్టు. నువ్వు రుచి చూసి బాగుంటేనే అమ్ము, లేకపోతే అమ్మకు అమ్మకు. ధనికుడు కొన్నా దరిద్రుడు కొన్నా, అంటే పేదవాడు కొన్నా కూడా ఒకే ధరకు అమ్ము. చిన్న ప్రిన్సిపల్స్, ఈ ఆరు ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఇవి కనుక ప్రాక్టీస్ చేస్తే ఎవరైనా వృద్ధిలోకి వస్తారు. ఏ వ్యాపారమైనా వృద్ధిలోకి వస్తుంది. అంటే ఒక ట్రస్ట్ వర్దినెస్, దాంట్లో ఉన్నటువంటి వ్యాపారంలో ప్రాచుర్యం పొందడానికి, వ్యాపారంలో రాణించడానికి ఈ ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ ఎవరైనా పాటించాలి. రామోజీరావు గారు కూడా అదే చేశారు. రామోజీరావు గారు ఒక కఠోరమైనటువంటి క్రమశిక్షణకి మారుపేరు. ఆయన ఎంత క్రమశిక్షణ అంటే అవన్నీ కూడా ఆయన రామ సాధారణమైనటువంటి గ్రాడ్యుయేట్, ఇక్కడ ఉన్న చాలా మంది కంటే తక్కువ మార్కులతో డిగ్రీ పాస్ అయినటువంటి వ్యక్తి. ఆయన నాకు చదువు అంటే ఎప్పుడు ఆసక్తి ఉండేది కాదు. అసలు ఆయన చదువులు ఇప్పుడు ఉన్నటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ మీద, యూనివర్సిటీ ఎడ్యుకేషన్ మీద ఆయనకు నమ్మకం లేదు. ఈ ఎడ్యుకేషన్ సరైనటువంటి ఎడ్యుకేషన్ కాదు, మనిషిలో ఉన్నటువంటి ప్రతిభని బయటకు తీసుకొచ్చే ఎడ్యుకేషన్ కాదనేది ప్రగాఢమైన నమ్మకం. ఇది మన ఇప్పుడే కాదు, మన ఏన్షియంట్ లిటరేచర్లో కూడా ఉంది. వివేకానంద చెప్పాడు, education is nothing but realization of your inner potentiality. మనలో ఉన్నటువంటి ప్రతిభని బయటకు తీసుకురావడమే ఎడ్యుకేషన్. మన ఎడ్యుకేషన్ అవి చేయటం లేదు అనేది రామోజీరావు గారి ప్రగాఢం. అందుకని ఆయన ఎడ్యుకేషన్ ఎప్పుడు కూడా ఆయన ఒక ఇష్టంగా చేయలే. ఒక డిగ్రీ ఉండాలి కాబట్టి డిగ్రీ చదువుకున్నానని ఎప్పుడు చెప్పేవారు. అట్లా బీఎస్సీ చదువుకున్న వ్యక్తి బిలాయ్ స్టీల్ ఫ్యాక్టరీలో ఉద్యోగం కోసం వెళితే ఉద్యోగం రాలేదు, క్లర్క్ ఉద్యోగం రాలే. ఆ తర్వాత ఇందాక మన వక్తలు చెప్పినట్టుగా నూట యాభై రూపాయల కోసం ఢిల్లీలో కంపెనీలో ఆర్టిస్ట్ ఉద్యోగం కోసం వచ్చారు. అప్పుడు ఇంగ్లీష్ భాష కూడా వచ్చేది కాదు.
ఢిల్లీలో వెళ్ళి ఆయన అప్పుడు అవసరం అప్పుడు తెలుసుకున్నారు, మనకి నాలెడ్జ్ ఉండాలి, స్కిల్స్ ఉండాలి, అప్పుడే మనం వృద్ధిలోకి రాగలమనేది. ఆయన క్రమశిక్షణతో ఢిల్లీలో పబ్లిష్ అయ్యేటువంటి న్యూస్ పేపర్స్ని క్షుణ్ణంగా చదువుకోవడం, డిక్షనరీ సహాయంతో ప్రతి పదానికి అర్థం తెలుసుకోవడం, ఇంగ్లీష్ బాగా నేర్చుకొని నాలుగేళ్లలోనే తను తను సానబెట్టుకున్నాడు. మనం చెప్తారే ఒక శిల శిల్పం అవటం ఎట్లా అనేది ఢిల్లీలోనే పునాదులు పడినాయి ఆయనకి. ఆయన ఆయనే మలుచుకున్నారు, ఆ తన తన శిల్లాన్ని తనే శిల్పంగా మార్చుకున్నారు. అక్కడి నుంచి నైన్టీన్ సిక్స్టీస్లో హైదరాబాద్ వచ్చి మార్గదర్శి పెట్టారు. ఈ మార్గదర్శి కూడా చాలా చిన్న సంస్థగా సైకిల్ మీద తిరిగి తన చేసి ఒక చిన్న ఎనిమిది మందితో ప్రారంభమైనటువంటి చిన్న వ్యాపారం, చిన్న దీనిగా మొదలుపెట్టారు. ఆయన దాన్ని చాలా ఒక వ్రతంలాగా చేశారు. సత్యనారాయణ స్వామి వ్రతం ఒక ఒక విశ్వాసం కలిగినటువంటి వాళ్ళు ఎట్లా చేశారో వ్యాపారాన్ని కూడా అట్లానే చేశారు. ఆయన ఎక్కడ కూడా చేయలేం. ఆయన మామూలు రామోజీరావు గారు ఇంత సంపద సృష్టించినటువంటి రామోజీరావు గారు ఎదగడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే క్రమశిక్షణ. వర్ధమాన దేశాలకి అభివృద్ధి చెందిన దేశాలకి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇదే డిఫరెన్స్. క్రమశిక్షణ లోపించినప్పుడు ఇట్లాంటివే జరుగుతుంది. ఆయన ఒక వ్యక్తిగా ఏం చెయ్యొచ్చు అనేది నిరూపించారు. ఇరవై తను ఒక బిలాయ్ స్టీల్ ఫ్యాక్టరీలో ఉద్యోగం రాని వ్యక్తి ఇరవై ఐదు వేల మందికి ఏకకాలంలో గత అరవై రెండు సంవత్సరాలు ఎప్పుడు ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు ప్రొవైడ్ చేస్తూనే ఉన్నారు. ప్రతి సందర్భంలో రిటైర్ అయిన వాళ్ళు అవుతుంటారు, కొత్త వాళ్ళు వస్తున్నారు. ఇరవై ఐదు వేల మంది ఉద్యోగులు ఉన్నారు. అవి కాకుండా మరొక ఇరవై ఐదు వేల మంది పరోక్షంగా రామోజీ గ్రూప్ మీద ఆధారపడి ఉన్నారు. అంతేకాదు, రామోజీ గ్రూప్ ద్వారా కొన్ని వందల మంది నటులు, సంగీత దర్శకులు, కళాకారులు, ఒక డ్యాన్సర్లు, ఒక పారిశ్రామిక ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కూడా ఈ గ్రూప్ నుంచి తయారై వచ్చారు. కొన్ని వేల మంది పెద్దలు, బుద్ధప్రసాద్ గారు చెప్పినట్టు కొన్ని వేల మంది పాత్రికేయులు ఈనాడు నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా అనేక రంగాల్లో చాలా ప్రభావవంతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. వీటన్నిటి కారణం ఏంటంటే ఆయన వేసినటువంటి పునాది. పాతూరు నాగభూషణం గారు చెప్పారు, ఓ భవనానికి పునాది ఎంత బలంగా ఉంటే అంత హై రైజ్ బిల్డింగ్ కట్టగలం. రామోజీరావు గారు వేసినటువంటి పునాది రామోజీ గ్రూపులు ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఉండేలాగా పునాదులు వేసి వెళ్ళిపోయారు. అందుకనే మార్పులు రావు. అక్కడ ఇండివిజువల్స్ కాదు, అక్కడ అంత బలమైనటువంటి పునాదులు వేశారు. రామోజీరావు గారు ఉద్యోగాలు ఇవ్వడం కాదు, పెద్ద సంపద సృష్టికర్త. హైదరాబాద్ అనేది మనకు సౌత్లో చిన్న ఒక అంత ప్రభావం మీడియా రంగంలో లేనిది. కానీ ఎక్కడ అస్సాం, ఇటు హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, ఈ ఛానల్స్ అన్నీ కూడా హైదరాబాద్ శివార్లలో ఒక కుగ్రామం నుంచి, ఒక మామూలు సాధారణమైన అనాస్పూర్ అనే గ్రామం నుంచి భారతదేశంలో ప్రాచుర్యం పొందినటువంటి అన్ని ఛానల్స్ ఇక్కడి నుంచి నడిపిస్తున్నారు. సో దీనికి కారణం ఏంటంటే ఆయన వేసినటువంటి బీజాలు, దానికి ఒక సెల్ఫ్ రిలయన్స్, తను ఒక స్వావలంబన కార్యక్రమంతో చేసినటువంటి దీనివల్ల ఇది అవుతుంది. రామోజీ ఫిలిం సిటీకి ప్రతి సంవత్సరం పదిహేను లక్షల మంది సగటున వస్తున్నారు. ఇప్పటి వరకు రామోజీ ఫిలిం సిటీకి వచ్చినటువంటి విజిటర్స్ సంఖ్య రెండు పాయింట్ మూడు కోట్ల మంది.
అంటే ఒక రాష్ట్రం సైజ్ అంతా అంతమంది సందర్శించారు. ప్రతి సంవత్సరం పదిహేను మంది వస్తుంది, పదిహేను లక్షల మంది వస్తున్నారు. హైదరాబాద్కి అంత తెలుగు వాళ్ళకి అంత ఖ్యాతి వచ్చింది. ఒక రామోజీ ఫిలిం సిటీ ద్వారా కట్టినటువంటి పన్నులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఇది సంపద సృష్టి. దీనివల్ల కొంత ఉద్యోగాలు వస్తాయి, దేశానికి ఆదాయం పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఆయన స్వయం కృషితో ఒక ఉద్యోగం రాని వ్యక్తి చేసినటువంటి సంపద సృష్టి. ఆయన దాదాపు మూడు వేల నూట ఇరవై సినిమాలు రామోజీ ఫిలిం సిటీలో నిర్మాణం అయినాయి. వీటన్నిటి కారణం ఏమిటంటే ఆయన ఆయన ప్రధానమైన కారణం ఏమిటి అని అంటే ఆయన క్రమశిక్షణతోనే ఇవన్నీ కూడా సాధించారు. ఇక్కడ చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే ఒక మనిషి తలచుకుంటే ఎవరైనా సాధించవచ్చు. మేము జర్నలిజం స్కూల్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి కూడా చెప్పేది ఏమిటంటే ఒక మనిషి సంకల్పం కనుక చేసుకుంటే ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా రామోజీరావు గారిలాగా ఎదగవచ్చు. అది ఆయన నిరూపించారు. సాధారణమైనటువంటి స్థానం స్థాయి నుంచి ఆ స్థితికి ఎదగడం వెనుక కఠోరమైనటువంటి దీక్ష, క్రమశిక్షణ ద్వారా అవి సాధించవచ్చు. ఆయన మామూలు ఇది వ్యక్తిగత జీవితంలో కూడా అంతే. ఆయన ఎప్పుడు కూడా తెల్లవారుజామునే లేస్తారు. సూర్యోదయానికంటే ముందే ఎప్పుడు లేస్తారు. ఆయనకు అత్యంత ఇష్టమైన పని ఏమిటి అని ఒకసారి అడిగాం. ప్రతిరోజు సూర్యోదయాన్ని చూడడం అని చెప్పారు. సూర్య నాలుగు గంటలకే లేస్తారు. ఒకరోజు నేను మధ్యాహ్నం వెళ్ళా, నాలుగు మూడున్నరకు సమావేశానికి వెళ్తే ఆయన ఆ రోజు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే నేను ఆ రోజు నాలుగు గంటల తర్వాత లేచాను, ఒక ఐదు నిమిషాలు ఆలస్యంగా అన్నారు. అంత కఠినమైనటువంటి క్రమశిక్షణతో ఆయన పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పుడు వరకు కూడా ఆయన ప్రతిరోజు గంట నుంచి గంట సేపు నడుస్తారు. అరవై ఏళ్ల వరకు గంట నడిచేవారు. అరవై ఏళ్ల నుంచి ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం కోసం డెబ్బై ఐదు నిమిషాలకు పెంచారు. ఆయన ఇప్పుడు వరకు నడిచిన నడక ఇక్కడి నుంచి చంద్రుడి దాకా కాలినడకను వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తే ఎంత దూరం అంత దూరం నడిచారు. ఏడు లక్షల డెబ్బై వేల కిలోమీటర్లు నడిచారు. అంత ఆ క్రమశిక్షణ, ఆహారపు అలవాట్లు కూడా అంతే పర్ఫెక్ట్గా ఆయన సమయపాలనకి ఆయన పెట్టింది పేరు. ఖచ్చితంగా ప్రారంభిస్తారు ఇదంతా. ఆయన భోజన సమయం కానీ, నడక కానీ, పత్రిక కానీ, లేవటం కానీ, పడుకోవటం కానీ, చూడటం కానీ. ఒకసారి డాక్టర్ భరత్ అని ఆయన ఫ్యామిలీ డాక్టర్ ఒకరోజు ఆయన మందులు ఇచ్చారు. మందులు ఇస్తే, అంటే నేను ఆయనతో సన్నిహితంగా ఉన్నాను కాబట్టి కొన్ని విషయాలు మీకు తెలిస్తే మనిషి ఎదగటానికి సమయపాలన ఎంత అవసరం ఉందని చెప్పడానికి ఒకరోజు ఒక మందు ఇచ్చారు. ఎప్పుడు వేసుకోమంటావు అన్నారు. ఉదయం వేసుకోండి అన్నారు. ఉదయం అంటే ఎప్పుడు అన్నారు. బ్రేక్ఫాస్ట్ చేసినాక వేసుకోమని అన్నారు. బ్రే అట్లా కాదయ్యా, టైం చెప్పు, ఏడున్నరక, ఎనిమిదా, ఏడు పదిహేనా, ఏడు అంటే అంత ప్రెసిషన్, టైం అంటే టైం, అంత పర్ఫెక్ట్గా ఆయన సమయపాలన పాటించారు. అందుకనే అంత ఆ స్థితికి వచ్చారు. సో అందువల్ల మనిషికి క్రమశిక్షణ వ్యక్తిగత జీవితంలో, వృత్తిగత జీవితంలో కూడా క్రమశిక్షణ చాలా చాలా ముఖ్యం. ఆయన ఆయన ద్వారా ప్రే ఆఫీస్కి రావడం కూడా సరిగ్గా గీత అటు ఇటు కాకుండా పది గంటలు అవుతుంది ఉదయం.
ఆయన ఎక్కడైనా పెళ్లికి వెళ్ళినప్పుడు కూడా మనకి పెళ్లి కార్డులు వేస్తారు, పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలకి ముహూర్తం అంటారు. ఆయన సరిగ్గా పదకొండు గంటల పది నిమిషాలకి వెళ్తారు, పెళ్లి అక్షంతలు వేసి వచ్చేస్తారు, అంతే. సో అంత ప్రెసిషన్ ఉంటుంది ఆయన సమయపాలన. సో ఆయన ఎదగడానికి అది ఒక ప్రధానమైన కారణం. రెండోది ఏమిటి అంటే ధైర్యం. ఆయన సాహసికుడు. బేసికల్గా మనిషి నిర్ణయం చాలా బలంగా తీసుకుంటారు, తీసుకుంటే అంతే. మైక్రోసాఫ్ట్ వాళ్ళు ఒక సర్వే చేశారు, ప్రపంచంలో ఉన్నటువంటి ఒక వంద మంది అత్యంత సంపన్నులు, billionaires, top billionaires in the hundred billionaires in the world, వంద మందిని తీసుకొని ఈ వంద మందిలో ఉన్నటువంటి నాలుగు కామన్ క్వాలిటీస్ ఏమిటి అనేది ఒక పరిశోధన చేశారు. చేస్తే అందులో ఒకటేమిటి అంటే they always stay focused. ఎప్పుడు కూడా లక్ష్యం మీదే దృష్టి ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు వ్యక్తిగత ఆరోగ్యం మీద శ్రద్ధ వహిస్తారు, వాళ్ళు ఎక్కువ చదువుతారు. అండ్ నాలుగోది ఏమిటంటే they are adventurous, they are bold, they are bold to take decisions. నిర్ణయాలు బలంగా తీసుకుంటారు, తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. రామోజీరావు గారిలో ఈ నాలుగు లక్షణాలు కూడా ఉన్నాయి. రామోజీరావు గారు ఈ టాప్ హండ్రెడ్ బిలియనీర్స్లో లేరు, కానీ ఈ నాలుగు లక్షణాలు ఆయన విపరీతంగా చదువుతారు. సో అందుకని ఆయనలో ఉన్నటువంటి ఒక గొప్ప గుణం ఏమిటంటే ధైర్యం. చాలా ఏదైనా నిర్ణయం తీసుకుంటే వెనక్కి వెళ్ళరు ఇక. సో అంత బలమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ పద్నాలుగు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముప్పై రెండు మార్గదర్శి కార్యాలయాల్లో ఒక్క చిట్టు కూడా జరగటల్లా, నడవట్లా. కొన్ని వందల కోట్ల రూపాయలు వ్యాపారం మొత్తం పోయింది. అంత పెద్ద సంస్థ, ముప్పై ఏడు బ్రాంచులు, ఎక్కడ శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా ఉన్నటువంటి జిల్లాల్లో ముప్పై ఏడు కార్యాలయాల్లో దాదాపు రెండు వేల మంది సిబ్బంది ఒక్క పని నిర లేదు. లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్గా రెండు వేల నవంబర్ నుంచి ఇప్పటి వరకు లేదు, ఇరవై రెండు నెలలు ఇంతవరకు ఒక్క కార్యక్రమం. కానీ ఒక్క రోజు కూడా దాని గురించి వెనక్కి తగ్గలేదు, దాని గురించి ఒక్కరికి ఫోన్ చేయలే, ఒక్కరు కూడా ఇది ఇది నష్టాన్ని భరించుకోవడానికి ఎక్కడ ఏం లేదు, దానికి జంకు గొంకు లేకుండా తను చేయాల్సిన పని. అందుకని ఆయన ఆత్మగౌరవం దగ్గర ఎక్కడ ఇది ఉండదు, అంత అదే. ఇది ఇప్పుడే కాదు, రెండు వేల ఆరులో మార్గదర్శి మీద జరిగినటువంటి దాడి సమయంలో కూడా ఒక్కసారి కూడా ఆయన ఎక్కడ ఒక చెలించల. ఒక్కసారి ఒక కేంద్ర స్థానాల్లో ఉన్న పెద్దవాళ్ళకి కానీ ఇక్కడ కానీ ఒక రాయభారం నడపడం కానీ ఒక మాట చెప్పడం కానీ ఇండైరెక్ట్ మెసేజ్ పంపించడం కానీ చేయరు. నేను అవసరమైతే సైకిల్ మీద వచ్చా, మళ్ళీ సైకిల్ వేసుకొని తిరుగుతా, I don't care అనేలాంటి వ్యక్తిత్వం అదే. మళ్ళీ సైకిల్ వేసుకు వెళ్తానని చాలాసార్లు చెప్పాడు. కుటుంబ సభ్యులు కూడా చెప్పారు, our group is at risk now if something happens. ఎందుకంటే ఆర్థిక సంస్థలు అనేవి అతి సున్నితమైనటువంటి వ్యాపకాలు. పంతొమ్మిది వందల అరవైలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ మీద ఒక వదంతి వ్యాప్తి చెందింది, అది దివాలా తీస్తుందని. పంజాబ్ నేషనల్ బ్యాంక్ కార్యాలయాల మీద దేశవ్యాప్తంగా మొత్తం దాడులు జరిగిపోయినాయి. ఖాతాదారులు వచ్చి వాళ్ళన్ని డబ్బులు తీసుకోవడం, మొత్తం ప్రెషర్ ఇచ్చేశారు. అసలు అది ఒక మొదటిసారి అట్లాంటిది జరిగింది. దాంతో చిన్నాభిన్నం అయిపోయింది. అప్పటి ఆర్థిక మంత్రి మొరార్జీ దేశాయ్ పార్లమెంట్లో చెప్పాడు, ఈ మార్ ఈ పంజాబ్ నేషనల్ బ్యాంకు సంబంధించినటువంటి ప్రతి రూపాయికి భారత ప్రభుత్వం పూచి వహిస్తుంది అని చెప్తే అప్పుడు సైలెంట్ అయ్యారు. అంతేకాదు, నిన్న మొన్నటి global trust bank, I C I C I bank, ఈ రెండు బ్యాంకులు కూడా చిన్న వదంతులు వ్యాపితే ఎక్కడికక్కడ ఏటీఎంలు కూడా పగలగొట్టి డబ్బులు తీసుకొని వెళ్ళిపోయారు. మార్గదర్శి అంత సున్నితమైనటువంటి వ్యాపకం, ఎందుకంటే ఇది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. అట్లాంటిది రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నటువంటి ఖాతాదారుల్లో ఒక్కరు కూడా మార్గదర్శికి వెళ్ళి నా డబ్బులు నాకు ఇచ్చే, మీ మీద నాకు నమ్మకం లేదు అని ఒక్కరు కూడా అనలా. సో అట్లా ఆయన చేసుకున్నారు. అది అంత గొప్ప ఇది. దానికి కారణం ఏంటంటే మార్గదర్శిలో ఉన్న ప్రతి పైసాకు పూచి నాది అని ఒకే నాలుగే నాలుగు మాటలు ఈటీవీలో చెప్పాడు, ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. దాంతో ఎక్కడికక్కడ అందరూ రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది అన్ని ప్రాంతాల భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, తమిళ, తెలంగాణ అంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రం, అట్లానే కర్ణాటక, తమిళనాడు, ఈ రాష్ట్రాలన్నింటిలో బ్రాంచెస్ ఉన్నాయి, చాలా బ్రాంచెస్. కానీ ఒక్కరు కూడా వెళ్ళి నా డబ్బులు నాకు ఇవ్వమని ఒక్కరు కూడా అడగల. సో ఆ విధంగా ఇది ఉంది. అయితే దీని వెనక ఆయన ఎట్లా సాధించారు ఈ ధైర్యం ఇదంటే, ఒక ఎప్పుడు పదవులు అడగల. ఎన్టీ రామారావు గారు ఆయనకి రాజ్యసభకు పంపించాలని, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులుగా ఉంచాలని చాలా ప్రయత్నాలు చేశారు. But he never accepted. He never visited any chief minister office also. ఆయనకు అట్లాంటివి కూడా లేదు. ఎప్పుడు కూడా ఒక జర్నలిస్ట్ అనేవాడు తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి. తామరాకు మీద నీటి బొట్టు ఇట్లా ఇట్లా అంటుంటే అటు ఇటు కదులుతుంది, కానీ దాన్ని అంటుకోదు. ఆకు మీదే ఉంటుంది కానీ అంటుకొని ఉండదు. సో మనం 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 ఎప్పుడు కూడా అట్లానే ఉండాలి. మనం ఎప్పుడైనా ఎవరిన మనకు విమర్శ చేస్తే కూడా, ఎవరిని చిన్న సాధారణ పాఠకుడు ఉత్తరం రాస్తే కూడా ఆయన వెంటనే రెస్పాండ్ అవుతాడు. మాకు లోపల క్వాలిటీ సెల్ ఉంటుంది, ఆయన ఒక సెక్రటేరియట్ ఉంటుంది. వాళ్ళందరూ కూడా చిన్న వ్యక్తి ఎవరైనా సరే పిట్టల వాని పాలెం నుంచి ఒక ఉత్తరం వస్తే కూడా వెంటనే ఇది దీనిలో తప్పు వచ్చింది ఏదైనా అంటే కూడా వెంటనే పరిశీలించేస్తారు ఒక్కదాన్ని కూడా. ఎందుకంటే ఎవరైనా మనకు విమర్శ చేశారంటే ఆయన అనే మాట ఏమిటంటే, పేపర్ కొన్నాడు, కష్టపడి చదివాడు, పోస్ట్ కార్డు కొన్నాడు, మళ్ళీ సమయం వెచ్చించి ఉత్తరం రాశాడు. ఇన్ని చేసినటువంటి ఒక పాఠకుడు మనకు మిత్రుడు అవుతాడు, మన శ్రేయోభిలాషి అవుతాడు. మనకు ఎందుకే కక్ష, వాడు అంత శ్రమపడి అతను చేసిన అతనికి మనం చేయాలి కదా అట్లా అంటారు. సో ఆ తీసుకునే విధానం అట్లా ఉంటుంది. సో అందుకని ఎప్పుడు కూడా ఆయన సాహసం ఎట్లా అంటే, ఒక ఏదైనా ఒక ఛాలెంజ్ వస్తే భయపడ్డావు. ఎప్పుడైనా ఏ ఛాలెంజ్ అయినా ఆ సవాల్తో పాటు దాని వెనక ఒక అవకాశం మోసుకొని వస్తుంది ఉండదు. ఒక సముద్రంలోకి వెళ్ళే ఒక పడవ అలని ఆధారం చేసుకొని లోపలికి వెళ్ళినట్టుగా ఒక సవాలు, ఒక కష్టాన్ని ఆధారం చేసుకొని మనం ఎదుగుతామని. గాలిపటం ఎదురుగాలిలోనే ఎగురుతుంది, వాలుగాలిలో కింద పడిపోతుంది. లెనిన్ అంటాడు, శవాలు సముద్రంలో ప్రవాహంలో కొట్టుకొని వెళ్ళిపోతుంటాయి, కానీ మనిషి ఎదురు ఈదుతాడు. అందుకని మనం ఎప్పుడు we should never be a dead body, we are a live human beings. అందుకని సవాల్ని స్వీకరించాలి అని అందరికీ చేస్తారు. అందుకనే ఒక ఆయనలో ఆ సాహస గుణం, ధైర్య గుణం అవన్నీ ఆ స్థితికి రావడానికి ఒకసారి నిర్ణయం తీసుకుంటే మా మా స్టాఫ్ కూడా ఇచ్చేది అదే. చాలామంది ఇక్కడ మా శ్రీనివాసు, మన ఆంధ్రప్రదేశ్ బ్యూరో చీఫ్, ఇంకా చాలామంది నా స్నేహితులు ఉన్నారు, వెంకటేష్ మేనేజర్, ఇంకా చాలామంది రిపోర్టర్లు వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం రాసిన ఎవరైనా విమర్శ చేశారనుకోండి, ముఖ్యమంత్రి కానీ ఎవరైనా సరే, మనం రాసే వార్తలు ఏమైనా తప్పు ఉందా అడుగుతారు. మనమేమి మీరు తప్పు చెప్పొద్దు, తప్పు ఉంటే చంపలేసుకుందాం, తప్పు లేకపోతే గో హెడ్, ఎంత నష్టం వచ్చినా పర్వాలేదు, ఇదే రెండే మాటలు. సో అట్లా భరోసా ఇవ్వటం వల్ల మనం అందరూ పూనికి వహిస్తారు. ఒక ఈనాడు సంస్థ, రామోజీ గ్రూప్ సంస్థలు ఏమిటంటే ఒక అత్యంత సాధారణ వ్యక్తులతో కూడినటువంటి అసాధారణ కలయిక. సో అందుకని ఆ సంస్థలు అట్లా కొనసాగుతున్నాయి. ఆయన వండర్స్ చేస్తాడు, మ్యాజిక్ చేస్తాడు ఆయన మనుషులతోటి. సో అట్లా ఆయన, ఎందుకంటే ఆయన క్రమశిక్షణ పాటించడం వల్ల, అంత తల వంచి దాన్ని తల పని చేసుకుంటూ వెళ్ళిపోవడం వల్ల అట్లా అవన్నీ కూడా సాధ్యమైనవి. ఆయన మన ఇళ్లల్లో అమ్మలు, ఆ అమ్మమ్మలు, నాయనమ్మలు పెట్టుకునే ఒక సాధారణ పికిల్ని చూడండి ఇంటర్నేషనల్గా తీసుకెళ్లారు. అందుకని ఎక్కడైనా సరే ఎవరిని ఎవరిని అంటే కూడా ఆయన మనం చేసేది మంచి పైన అన్నప్పుడు ఎవరేమి ఇచ్చేసినా కూడా దాన్ని చెలించే స్వభావం కాదు. సో అందుకని సాధారణ చాలామంది అంటారు పచ్చళ్ళు వ్యాపారం చేస్తారంటారు. పచ్చళ్ళు మనం తింటాం, మన ఆహారం, మన మన సంస్కృతి. అంటే ఎగతాళి చేస్తే ఆయన మనం అనేక దేశాలకి ఇప్పుడు ఎక్కడైనా సరే మన తెలుగు వాళ్ళు ఎక్కడికైనా వెళ్తే వాళ్ళకి పెద్ద ప్రధానమైన ఆహారం. మనం అనేక ప్రొడక్ట్స్, దాదాపు రెండు వందల ప్రియ ప్రొడక్ట్స్ ప్రపంచంలో వేరు వేరు దేశాల్లో, ఎక్కడ మీరు ఏ ఊరన్నా వెళ్ళండి, అమెరికాలో లెక్సింగ్టన్ అనే చిన్న ఊరు వెళ్ళండి, అక్కడ ప్రియా పికిల్ బాటిల్స్, పౌడర్స్ అన్నీ కూడా ఇది ఉంటాయి. అందుకని సాధారణ. ఇంకోటి ఏమిటంటే ఆయన మామూలుగా రెగ్యులర్ వ్యాపారాల్లో ఉండరు. ఆయన ఉదాహరణకి ఈ కాంట్రాక్టింగ్ కంపెనీస్ కానీ, లేదంటే బాగా డబ్బులు వచ్చే ఇట్లాంటి వాటిల్లో కాకుండా తనకు మనసుకు నచ్చిన వాటికే ఉంటాడు. ఆయన ఎప్పుడు చప్పట్ల కోసం పనిచేయడు. ఆయన చప్పట్లు, జనం చప్పట్ల కోసం చేయడు. తన ఒక హృదయం స్పంది బాగా సంతోషపడి సంతృప్తి పడేదానికే ఆయన చేస్తారు. అందుకని ఆయన ఫిలిం సిటీ కట్టారు, ఆయన ప్రియా పచ్చళ్ళు పెట్టారు, ఈనాడు పేపర్ను నిలబెడుతున్నారు, చిట్ ఫండ్ అనే కంపెనీ పెట్టి కొన్ని లక్షల మంది వివాహాలు చేసుకోవడానికి, ఇళ్ళు నిర్మించుకోవటానికి, పరిశ్రమలు పెట్టుకొని పైకి రావడానికి చేశారు. అందుకని అట్లాంటి వ్యాపారాలు చేస్తారు. డబ్బులు వస్తాయని రియల్ ఎస్టేట్ వైపు వెళ్ళరు, అది మన తత్వానికి సరిపడేది కాదు అని అంటారు. సో ఈ విధంగా ఇది ఉంటుంది. మూడో అంశం ఏంటంటే విశ్వసనీయత. ఇది ఆయనకున్నటువంటి గొప్ప ఎసెట్. రామోజీ ఫిల్మ్ సిటీ పద్దెనిమిది వందల ఎకరాలు, కానీ ఆయనకున్నటువంటి గొప్ప ఎసెట్ ఏంటంటే ఆయనకున్నటువంటి నమ్మకం, ఆయన మీద ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం. ఆ నమ్మకం ఒక రోజులో రాల, అరవై ఏళ్ల ఒక తపస్సు. అది ఎట్లా వచ్చిందో చిన్న ఉదాహరణ చెప్తా. మార్గదర్శి పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రారంభించారు. మార్గదర్శి అరవై రెండులో ప్రారంభించినప్పుడు ఒక ఆయన వైఫ్ రమాదేవి గారు, ఆవిడ కూడా ఒక చిట్టు వేశారు. ఆవిడకు వచ్చే ఒక రెగ్యులర్ ఇన్కమ్ నుంచి ఒక చిట్టు వేశారు. ఆ బ్రాంచ్ మేనేజర్ ఆయన దగ్గరికి వెళ్ళి ఏం చెప్పారంటే, ఇట్లా మేడం మా దాంట్లో చిట్టు వేశారు, ఈ మధ్య పాడుకున్నారు సార్ అని గర్వంగా చెప్పాడు. ఆయన మొదట అన్న అవునా అల్లా, ఆయన అన్నది ఏంటంటే, చిట్టు పాడుకున్నారు కదా, షూరిటీస్ తీసుకున్నారా అని అడిగారు. ఆయన భార్యనే షూరిటీస్ తీసుకున్నారా అని అడిగారు. నాకు చెప్పారు ఆయన, గత అరవై ఏళ్లలో నా జీవితంలో ఒక్కరు కూడా చిట్టు షూరిటీ లేకుండా డబ్బులు ఇవ్వమని నా నోటితో నేను ఎవరికి చెప్పలేదు అని అన్నారు. అట్లా ఆయన దాన్ని నడిపించుకుంటూ వచ్చారు. అందుకని దాని మీద అంత ఆ నమ్మకం కలిగింది. ఆయన ఇంకొకటి చాలామందికి తెలియని అంశం ఏంటంటే, హిడెన్గా ఏమి ఉండదు ఆయన ఎజెండా, ఓపెనే అంతా. ఉదాహరణకి రామోజీ ఫిల్మ్, మన ఈనాడు బిల్డింగ్, కార్పొరేట్ బిల్డింగ్, మన సోమాజిగూడలో ఉన్నట్టు ఈనాడు కార్యాలయం మీద ఒక కేసు ఉంది. ఆ కేసు ఎవరంటే ఆ ల్యాండ్ ఓనర్ కేసు పెట్టాడు. ఎందుకు అంటే ఆ ఎత్తు ఏదో ఆరు అంగుళాలు ఎత్తుంది, మూడు అంగుళాలు ఎత్తుంది అనే కేసు ఉంది. కేసు ఉంటే అది చాలా తెగటల్లా చాలా కాలం. అక్కడ ఒక పోటీ పత్రిక దీన్ని ఆసరా చేసుకొని ఇట్లా వైలేషన్స్ జరిగినాయని చాలాసార్లు విసిగించారు. ఒక దోమల్లాగా ఈగల్లాగా విసిగించారు. విసిగిస్తే ఆయన మన వాళ్ళు ఏం చేశారంటే, మన మీద కేసు వేసిన అతను అతనికి వెనక ఆయన చాలా పెద్దవాడు, ఆయన ఒక అపార్ట్మెంట్స్ కడుతున్నారు. మన లాయర్లు ఏమి సలహా ఇచ్చారంటే, అక్కడ మనం రెండు అపార్ట్మెంట్స్ కొందాము, కొని అక్కడ నీళ్లు రావట్లేదు, దారి లేదు, పార్కింగ్ లేదు, ఇట్లాంటివన్నీ పెట్టి వాళ్ళని విసిగిద్దాం సార్ అని చెప్పారు ఆయన. He did not allow. మనకు చాలా పెయిన్ ఉంది, కానీ నీకు ధైర్యం ఉంటే న్యాయపరంగా పోరాడు, కానీ కోవర్ట్ లాగా పక్క నుంచి అట అది అది చేతకంతనం ఎప్పుడు ఎలో చేయాల. ఎట్లాంటి పనులు అసలు చేసేవారు. ఆయనలో ఆయనలో ఉన్న చాలా గొప్ప గుణం ఇది. ఇంద్రారెడ్డి చాలా రంగారెడ్డి జిల్లాలో చాలా పవర్ఫుల్ పొలిటీషియన్. ఆయన రామోజీ ఫిల్మ్ సిటీలో పెట్టినప్పుడు అక్కడికి వచ్చి చాలా చికాకు పెడుతుండేవాడు. ఏది ఎంప్లాయీస్ వీళ్ళందరి విషయంలో గ్రూపులు కట్టడం ఇవన్నీ చేసేవాడు. కొంతమంది రిపోర్టర్లు ఏమన్నారంటే, ఇంద్రారెడ్డి మీద కొన్ని స్టోరీలు వేద్దాం సార్, కొంచెం అతను బాగా మన మీద ఇట్లా వస్తున్నాడు కదా చేద్దాం అని. నెవర్ do it, నీకు దమ్ముంటే ప్రజా సమస్యల మీద కా చెయ్యి, ఇది ఇది వేరే వాళ్ళు చూసుకుంటారు, కానీ ఇక్కడ ఇట్లా చేస్తున్నాడు కాబట్టి ఇంకో రకంగా వెళ్ళి ఇంకో కోవర్ట్ ఆపరేషన్ మీరు ఎప్పుడు చేయొద్దు. సో అట్లా ఆయన క్లీన్గా ఉండటానికి ఎప్పుడు ఎక్కడ ఏమీ లేకుండా ఎంత. అందుకని ఆయన మన పత్రిక ఎప్పుడు కూడా విమర్శకు సిద్ధంగా ఉండాలయ్యా. ప్రపంచంలో అందరి గురించి మనం విమర్శలు చేస్తున్నాం కదా, మనం అతీతం ఎట్లా అవుతామో, విమర్శ అయితే మనం క్లీన్గా బయటికి రావాలి. మనం చేసేదే రజక ఉద్యోగం, అన్ని ఉతికి మురికి పోగొట్టే ఉద్యోగం మంది, మనం దానికి ఎందుకు అట్లా చేయాలి అని ఆయన చెప్పేవారు. అట్లా ఆయన విశ్వసనీయత దాన్ని కాపాడుకోవడానికి ఆయన చాలా ఇది చేశారు. ఇది చాలా ఆయన మాకు చెప్పే ఇది కూడా మాకు జర్నలిజంలో కానీ ఇదంతా కూడా పంచసూత్రాన్ని చెప్పేవారు ఆయన. అంటే యాక్యురసీ, ఆబ్జెక్టివిటీ, ప్రొఫెషనలిజం, క్రెడిబిలిటీ, ఈ వీటి దగ్గర ఎప్పుడు కూడా మీరు రా రాజీ పడద్దు. మనకి లాభం వచ్చినా నష్టం వచ్చినా, వార్త పోయినా తప్పైనా ఏదైనా సరే మీరు ఖరారు కాని వార్తను ఎప్పుడు వెయ్యొద్దు అని చెప్పి చాలా ఇదిగా చేశారు. ఆ విధంగా ఆయన అందరికీ చెప్పేది, రామోజీ ఫిలిం సిటీలో ఉన్న ఎంప్లాయీస్ అంటే ఫిలిం సిటీ గ్రూపుల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరికీ చెప్పే మాట ఏమిటి అని అంటే, మీరేమైనా తప్పులు చేస్తే నేను బలహీనపడతా, నేను చెయ్యను, మీరు చెయ్యొద్దు, నన్ను బలహీనపడే పనులు ఏవి చెయ్యొద్దు. కుటుంబ సభ్యులు కూడా అదే ఆయన చెప్తారు. సో అందుకని అందరు కూడా ఆయన రిక్వెస్ట్ అదే ఉంటుంది, చాలా చాలా ఇదిగా ఉంటుంది. అందుకని రామోజీరావు గారు అనే మాట ఎప్పుడు ఒకటే, వెనక్కి తిరిగి చూసుకుంటే సంతృప్తి లేని జీవితం వృధా అన్న రామోజీరావు గారు ఆయన నమ్మేది ఒకటే, పనే ఆనందం, పనిలోనే ఆనందం, పనితోనే ఆనందం, పని పని పని. అందుకని ఆయన చివరిలో అన్నది ఏమిటంటే, పని చేస్తూ పనిలోనే నాకు విశ్రాంతి, పని చేస్తూనే చనిపోవాలి, పని చేస్తూనే రాలిపోవాలి. అబ్దుల్ కలాం అంటే నాకు అసూయ, ఎందుకంటే ఆయన ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ ఒరిగి చనిపోయారు. పండిన పండు రాలిపోయినట్టుగా, పండి నాకు రాలిపోయినట్టుగా అట్లా పడిపోతే అంత ఆనందం లేదు. చివరికి ఆయన అట్లానే చనిపోయాడు. రిజల్ట్స్ వచ్చినటువంటి సాయంత్రం మాతో గ నలభై గంటన్నర మాట్లాడారు. మేము ఇట్లానే సమావేశం గంటన్నర మాట్లాడారు, చాలా జుబిలెంట్గా ఉన్నారు. ఆ రోజు నేను అన్నా, నా నేను గురువారం మీటింగ్ పెట్టుకుందామండి అన్న. అంటే గురువారం అంటే ఏడో తారీఖు మీటింగ్ పెట్టుకుందామన్నా. అంటే మీరు పెట్టుకోండి, నాకు ఆరో నాకు హుషారుగా ఉంటే వస్తా అన్నారు. అంటే నేను అన్నాను, ఎందుకు అంటే నాది దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నారు. నేను అన్నాను, దినదిన గండం తప్పు, నూరేళ్ల ఆయుష్ కరెక్ట్ అండి, మొదటి తప్పు రెండోది కరెక్ట్ అంటే అది నీ భ్రమ అని అన్నారు. ఆయన ముందుగానే ఊహించారు. ఆయన దార్శనికుడు అంటారు కదా, ఆయన మరణాన్ని కూడా ఆయన ఊహించారు. ఆయన ఆరు నెలల క్రితమే ఆయన అనేక దశలు అనేక మందిని సిద్ధం చేస్తూ వచ్చారు. Any time anything may happen to me. ఆయన శరీరం నాకు చెప్తుంది, నా శరీరం నాకు చెప్తుంది, నాకు వినే శక్తి ఉంది, నా శరీరం నాకు చెప్తుంది, I may not live long అనేది ఆయన చెప్తూ ఉన్నారు. ఆయన అందుకని ఆయన కొన్నేళ్ల క్రితమే ఆయన శ్మశాన అదే సమాధిని కూడా ఆయన నిర్మ తయారు చేసుకున్నారు. ఆయన దాన్ని ఒక ఆయన ఎప్పుడు కూడా నేను I'm not a coward, నేను మరణానికి భయపడే మనిషిని కాదు. ఎందుకు ఇది కొత్త నీరు వస్తే పాత నీరు పోతుంది, పాత నీరు పోయిన తర్వాత కొత్త నీరు వస్తుంది, అది అందుకని సృష్టి సహజం, దీని గురించి ఎందుకు భయపడతారు? నేను నా జీవితంలో ఒక్క క్షణ, నా ఎనభై ఎనిమిదేళ్ల జీవితంలో ఒక్క క్షణాన్ని కూడా వృధా చేసుకోకుండా బ్రతికాను, అందుకంటే నాకు సంతృప్తి ఏమి ఉండక్కర్లేదు. సో అందుకని ఆయన మనకు చెప్పినటువంటి విషయాలు, నేర్పినటువంటి విషయాలు, ఆయన పాటించినటువంటి విషయాలు మనందరూ కూడా స్ఫూర్తిదాయకమైనవి. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా యువత ఇవి ప్రాక్టీస్ చేస్తే రామోజీరావు గారు ఇచ్చే గొప్ప ట్రిబ్యూట్ ఏంటంటే, వాళ్ళు ఇంకా గొప్పవాళ్ళై గొప్ప సంపద సృష్టించి, గొప్ప ఇన్స్టిట్యూషన్ స్థాపించి, చాలామందికి ఉద్యోగాలు ఇచ్చి, మన వాళ్ళు ఎవ్వరు కూడా అమెరికా వెళ్లకుండా కనుక చేస్తే that is the greatest help to the nation.
భారతదేశంలో ఉన్నటువంటి అతిపెద్ద వర ఇదేంటంటే పనికొచ్చే వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. ప్రతి సంవత్సరం పది లక్షల మంది విదేశాలకు వెళ్ళిపోతున్నారు. ఒక్క అమెరికాకే రెండు లక్షల పద్నాలుగు వేల మంది వెళ్ళిపోయారు లాస్ట్ ఇయర్. ఇది చాలా చాలా ప్రమాదకరమని. మన గుంటూరు జిల్లాలో చాలా గ్రామాలు చూస్తుంటే అతి చిన్న వయసు ఉన్నటువంటి వాడు ఎవడు అంటే యాభై నాలుగేళ్ల వ్యక్తి. పిల్లలు ఎవరు ఉండటంలా. గుంటూరు సిటీలో కూడా యంగ్ పాపులేషన్ తగ్గిపోతుంది. అందరూ ఎక్కడికి వెళ్ళిపోతారని మన సంపద అంతా తరలిపోతుంది. విమానాల్లో అమెరికాకి, ఆస్ట్రేలియాకి, న్యూజిలాండ్కి, యూరోపియన్ కంట్రీస్కి, కెనడాకి వెళ్ళిపోతున్నాయి. మనం ఆ బ్రెయిన్ డ్రైన్ ఆపాలి. ఆపాలంటే రామోజీరావు గారి వ్యక్తులు రావాలి. అట్లాంటి శక్తి సామర్థ్యాలు అత్యంత సాధారణ వ్యక్తుల్లో కూడా ఉంటాయి. ఎప్పుడు అంటే ఇందాక మనం అనుకున్నట్టుగా క్రమశిక్షణ, విశ్వసనీయత, ఒక ధైర్యం ప్రదర్శిస్తే మనకుంటే అట్లాంటిది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి లక్ష్మణ్ రెడ్డి గారికి, లక్ష్మణరావు గారికి, రాజు గారికి అందరికీ కూడా నమస్కారం. Thank you very much.
Thank you sir.